హలో ఆల్, ఇవాళ నేను పీస్ హార్వెస్ట్ చేస్తున్నాను. డైలీ మార్నింగ్ నా రొటీన్ ఇదే. మార్నింగ్ లేవగానే మా పాప కోసం అని చెప్పేసి నేను ఇక్కడ పీస్ హార్వెస్ట్ చేసి బ్రేక్ఫాస్ట్ టైంకి ఆమెకి ఇస్తాను. ఇవి చాలా స్వీట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట కొనుక్కుంటే అంత స్వీట్ అనిపించవు. అండ్ మేము ఎప్పుడో ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఇండియన్ ఫామ్కి వెళ్ళినాము. అక్కడ ఫార్మర్ పాప కోసం అని చెప్పేసి కొన్ని పీస్ నార్మల్గానే ఉట్టిగానే ఫ్రీగా ఇచ్చిండు. సో అవి చాలా స్వీట్గా ఉండే. ఇంకా అప్పటి నుంచి నేను కూడా పెంచడం స్టార్ట్ చేసిన. ఇది లో మెయింటెనెన్స్ ప్లాంట్. ఒక్క ప్లాంట్కి మనకు 100-200 కాయలు వస్తాయి. నేను ఇయర్ రౌండ్ ఈ పీస్ ఉండేలాగా చూసుకుంటాను మా పిల్లల కోసం అని చెప్పేసి. ఒక క్రాప్ అయిపోగానే ఇంకొక క్రాప్ అట్లా రెడీగా ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోవడానికి వస్తుంది. ఇంకొక బ్యాచ్ వేరే రేజ్డ్ బెడ్లో నేను ఆల్రెడీ సో చేసుకున్నాను. మేబీ ఇంకో 1 మంత్లో అవి మనకి హార్వెస్టింగ్కి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇవి 2 వీక్స్లో ఇంకా తీసేయచ్చు. ఈ ప్లాంట్స్ అయిపోయాయి ఆల్మోస్ట్, చాలా వచ్చేసినాయి పీస్. చూడండి, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఎంత మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా పెరుగుతాయి పీస్. లో మెయింటెనెన్స్ ప్లాంట్, మనం అంత కేర్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, అవే పెరుగుతాయి. అంత మంచి స్వీట్గా ఉంటాయి కాయలు. చూడండి ఎన్ని వచ్చినాయి, ఒక 25-26 వచ్చినాయి నాకు. ఎంత బాగున్నాయి చూడండి. సబ్స్క్రైబ్.